Hi friends, welcome to my mini vlog. ఏంటండి అన్నంట్లు ఉన్నాయి అనుకుంటున్నారా? మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి లేసాను అనమాట పనులకి. అండ్ సామికి ఎగ్జామ్స్ కదా, సో మార్నింగే లేపి చదివించేసాను. ఎందుకంటే కుషాలు లేచేటప్పటికి చదవకపోతే కుషాలు చాలా డిస్టర్బ్ చేస్తాడనమాట. సో వాళ్ళకైతే చక్కగా సేమియా చేసేసానండి. సేమియా పులిహోర చాలా ఇష్టంగా తింటారు సేమియా పులిహోర అయితే. నాకైతే నైట్ సద్దన్నం మిగిలిపోయిందండి. సో సద్దన్నముతో టమాటా బాత్ చేయాలా, ఎగ్ రైస్ చేయాలా, ఏం చేయాలి అని అనుకుంటే ఒక ఐడియా తట్టిందనమాట. ఎటు సేమియా చేస్తున్నా కదా, సేమియా ఎగ్ రైస్ చేస్తే ఎలా ఉంటుందా అని ఇవాళ నేను ట్రై చేసేసాను. సరే అయితే సాన్వికి టేస్ట్ చేపిద్దాం మనని ఒక స్పూన్ తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి నోట్లో పెట్టాను అనమాట. సాన్వి అయితే అసలు దాని ఫేస్ రియాక్షన్ చూడండి, అసలు ఎలా పెట్టిందంటే వావ్ అద్దరిపోయిందంట. దానికి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను కొంచెం స్పైసీగా చేసుకున్నాను దానిలో, అంటే ఆల్రెడీ కారం కలిపి అండ్ నేను మిరియాల పౌడర్ కలిపి అలా కొంచెం స్పైసీగా చేసుకునేటప్పటికి సాన్వికి బాగా నచ్చిందనమాట. ఎప్పుడు కొంచెం చప్పగా చేస్తాను because of Kushal. So నాకంటూ నేను స్పైసీగా చేసుకునేటప్పటికి దానికి నోరూరిపోయింది పాపం. బట్ దానికి మాత్రం సేమియా, నాకు మాత్రం సద్దన్నం. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవాళ నేను బంగాళదుంప ఫ్రై చేసేసాను అనమాట. నో నాన్ వెజ్ అండి, because నేను శనివారం వ్రతం చేసుకుంటున్నాను. ఐదు ఐదు శనివారాలు అయిపోయినాయి అనమాట. సో నేను మీకు చెప్పలేదు కాదు, ఏడో శనివారం నేను కంపల్సరీ ఒక వీడియో తీసి పెడతాను. My Sunday mini vlog మీకు నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ గట్టిగా ఇవ్వండి ప్లీజ్.